హైదరాబాద్ కేంద్రంగా రాష్ట్ర స్థాయి సమావేశం, ముఖ్య కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ తెలంగాణ రాష్ట్రంలో కోయ గోండు చేస్తున్న ఆరోపణ ఎస్టీ జాబితా నుండి తొలగించాలనే అది ఒక లంబాడి జాతికి ఆత్మగౌరవాన్ని కించపరిచినట్లుంది. కోయ గోండు సోదరులకు మేము తెలియపరుస్తున్నాం, మనకు రావాల్సిన వాటా మీద మనం మాట్లాడాల్సిన అవసరం ఉన్నది. 100% రిజర్వేషను, కేంద్ర ప్రభుత్వంలో 14% రిజర్వేషన్ రావాలి, 7.5% రిజర్వేషన్ అమలు అవుతా ఉన్నది. ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ వైఖరిని మనము ఎండగట్టి మనకు రావాల్సిన వాటా మీద మనం మాట్లాడాల్సిన అవసరం ఉన్నది. మాకు ఇవాళ చర్చ కార్యక్రమంలో అనిపించింది, బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ పాత్ర ఏముందని కూడా మేము రాష్ట్ర వ్యాప్తంగా నంగారబెల్లి లంబాడకుల పోరాట సమితి దాసురాం గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున మేము అన్ని జిల్లాలు తిరుగుకుంటూ వచ్చే నెల 26వ తారీఖు నాడు లక్షలాది మందితో ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేస్తా ఉన్నాం. అది కూడా ఇది మా ట్రైబుల్ సంబంధించిన హక్కుల కోసం మాట్లాడుతాం. రెండు, మేము మాకున్న తెగలు, ట్రైబల్ తెగల్ని చైతన్యం చేస్తూ ఉన్నాం. రెండో అంశం, ఈ రాజకీయ కుట్రలో భాగంగా మీరు బలి కావద్దని నేను సూటిగా నేను కోయ, మన గోండు సామాజిక వర్గం సంబంధించిన ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మనకు రిజర్వేషన్ మీద కుట్ర జరుగుతూ ఉన్నది, మనం కలిసి పోరాడాలి. కానీ ఇది కేవలం రాజకీయ కుట్రలలో భాగంగానే మాకు ఇవాళ అనిపించింది. ఇది అన్ని మూడు రాజకీయ పార్టీలను కూడా మేము హైదరాబాద్ కేంద్రంగా లక్షలాది మందితో బహిర్గతం చేస్తాం, ఆ పార్టీని ఎండగడతాం. మీకు రావాల్సిన వాటా మాకు రావాల్సిన వాటంలో ప్రభుత్వం మీద పెద్ద ఒత్తిడి కార్యక్రమం చేస్తామని కూడా సూటిగా ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, మేము అందరం మనం కలిసి, మన తెగలు అన్నీ కలిసి కూడా రాజ్యాధికారం వైపు పోవాలి తప్ప మనం మనము కొట్లాడుకుంటే మూడోళ్ళకి అవకాశం ఉంటుంది. అట్లనే జీవో నెంబర్ 3 పోయిందని కూడా మీకు తెలియపరుస్తూ ఉన్నాం.